హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏమైపోయింది భవానీ, నిన్న వ్లాగు పెట్టలేదు, కనీసం వ్లాగు పెట్టట్లేదు అనేసి కమ్యూనిటీలో పోస్ట్ కూడా పెట్టలేదు అనేసి అనుకుంటున్నారా? అసలు ఏమైంది అన్నది మొత్తం అంతా చెప్తాను. ఇది ఈరోజు మీరు చూస్తున్న వ్లాగు టూ డేస్ వ్లాగ్ అండి. టూ డేస్ వ్లాగ్ని మొత్తం అయితే తీసిన ఫుటేజ్ అంతా పెడితే కరెక్ట్గా ట్వెల్వ్ మినిట్స్ వచ్చింది. ఇంకా నేను వీడియోని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టలేదండి, అలా స్లోగా అయితే వీడియో రన్ అవుతుంది. అది కూడా ట్వెల్వ్ మినిట్స్ వీడియో మాత్రమే ఉంది. ఈరోజు ఈ చిన్న వ్లాగ్లో మీరు Saturday ని అలాగే Sunday వ్లాగ్ అయితే చూస్తారండి. సో Saturday Sunday ఏం జరిగింది మా లైఫ్లో అన్నది ఈ మినీ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే మాత్రము Saturday ఆఫ్టర్నూన్ అండి. Saturday నాకు ఫుల్ తలనొప్పి ఉందండి, అందుకనేసి ఇంకా నేను Saturday మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. Saturday మార్నింగ్ పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత నేను మా వారు ఒక హౌస్ చూడడానికి అయితే వెళ్ళామండి. ఇల్లు అయితే మాత్రము బాగా నచ్చిందండి మాకు. అయితే కొంచెము రేటు దగ్గరే మేము బేరం ఆడుతున్నాము. వాళ్ళేమో సిక్స్టీ ల్యాక్స్ అలా చెప్తున్నారండి. నేనేమో ఫిఫ్టీ ల్యాక్స్కి ఇస్తారా అనేసి అడిగొచ్చాను అనమాట. అసలు వాళ్ళు సిక్స్టీకి ఒక రూపాయి కూడా తగ్గేలాగా లేరు. కానీ ఇల్లు అయితే నచ్చిందండి. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ అయితే చూసొచ్చాము. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, నా మనసు ఎందుకో మంచి పాజిటివ్గా థింక్ చేస్తుంది, త్వరలోనే నేను ఒక సొంత ఇల్లు కొనుక్కోబోతున్నాను అన్నట్టుగా నా మనసు అయితే ఆలోచిస్తుందండి. కాకపోతే కొంచెము రేట్ ఎక్కువగా అనిపిస్తుంది అనేసి మళ్ళీ ఆగుతున్నాము. ఒకవేళ మేము ఇప్పుడు చూసొచ్చిన హౌస్ కనుక ఓకే అయితే చాలా దూరం వెళ్ళిపోతామండి. మళ్ళీ పిల్లలకి స్కూలు అన్నీ మార్చాల్సి వస్తుంది. సో ఇలాగ రకరకాల ఆలోచనలతో నాకైతే ఆ రోజు ఆ ఎండలో ఒకటి వెళ్ళొచ్చానేమో ఆ హౌస్ చూడడానికి, తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇంకా తలనొప్పి వచ్చేస్తే నీకు తెలుసు కదా, బాగా స్ట్రెస్ అయిపోయి తలనొప్పి వస్తున్నప్పుడు నాకు సినిమా చూస్తే కొంచెం నార్మల్ అవుతాను అనేసి అలా హౌసెస్ ఒక మూడు నాలుగు ఇల్లులు చూసొచ్చామండి. ఇల్లులు చూసి వచ్చిన తర్వాత ఇంకా నాకు తలనొప్పి వస్తుంది అని మా వారు సినిమా పెట్టారు. లక్కీ భాస్కర్ మూవీ అయితే చూశానండి. లక్కీ భాస్కర్ మూవీ ఎప్పటి నుంచో చూడండి అక్క అని చెప్తున్నారు కదా, చూశానండి. చాలా అంటే చాలా బాగుంది లక్కీ భాస్కర్ మూవీ. ఆ లక్కీ భాస్కర్ మూవీలో చిన్న బాబు ఒక డైలాగ్ చెప్తాడు కదండి, ఆ డైలాగ్ అయితే నాకు కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి. ఆ బాబుకి వాళ్ళ పేరెంట్స్ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తారు కదా, సెలబ్రేషన్స్ అయిన తర్వాత హ్యాపీనా నువ్వు అని అడిగితే బాబు ఏడుస్తూ కూర్చుంటాడు కదండి. అప్పుడు ఒక డైలాగ్ చెప్తాడు కదా, thank you so much అమ్మ, thank you so much నాన్న, ఇంకెప్పుడు మిమ్మల్ని నేను ఏమీ అడగను, నన్ను ఎప్పుడు మా ఫ్రెండ్స్ ఎప్పుడు మా బర్త్డేకి వచ్చి కేక్ తినేసి వెళ్ళిపోతా తప్పించి నువ్వు ఎప్పుడు బర్త్డే చేసుకోవా అనేసి అంటారు. అలాగే అరుణు అరుణ వరుణ సంథింగ్ వాళ్ళ మేనత్త కొడుకు ఎప్పుడు ఒకటే షర్ట్ వేసుకుంటావా, ఇంక నీకేం బట్టలు లేవా అని అడిగేవారు. కానీ ఈరోజు నేను ఈ సూట్ వేసుకున్నాను, నాకు ఇంత బర్త్డే జరిగింది కదా, ఇక ఎప్పుడు నన్ను నా ఫ్రెండ్స్ ఎగతాళి చేయరు అనేసి అంటాడు కదండి. ఆ డైలాగు నా చిన్నప్పుడు విషయాలన్నీ నాకు గుర్తు చేశాయి. నా చిన్నప్పుడు నాకు అలాగా అన్ని రకాల బట్టలు ఉండేవి కాదు, ఎవరైనా ఏదైనా ఇస్తే అదే వేసుకుని వెళ్ళేదాన్ని. నేను ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనీసం ఆ బట్టలు వేసుకోవడానికి కూడా నేను భయపడేదాన్ని అండి. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేదండి, అందరి ముందు ఈ బట్టలు ఏంటి ఎప్పుడు నీ దగ్గర చూడలేదు, ఈ బట్టలు నీకు ఎవరిచ్చారని అందరి ముందు అడిగేది. నాకు ఆ మాట చాలా అందరి ముందు అడిగినప్పుడు సిగ్గుగా అనిపించేది అనమాట. సో దానికి భయపడి మరీ నేను నా దగ్గర ఏవైతే పాతవి అయిపోయి ఉంటాయో అవే వేసుకెళ్ళేదాన్ని. ఎందుకంటే ఎవరో ఇచ్చినవి ఉన్నవి అవి వేసుకెళ్తే అది అందరి ముందు పరువు తీస్తున్నట్టు మాట్లాడుతుంది అని నేను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అదొకటి నాకు ఆ పిల్లోడు డైలాగ్ చెప్తున్నప్పుడు అది నాకు బాగా గుర్తొచ్చింది అండి. తర్వాత ఇంకొకటి, కేక్ ఎప్పుడు మా ఫంక్షన్కి వచ్చి తింటావు, నువ్వు ఎప్పుడు నీ బర్త్డే చేసుకోవా, నీ ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారు అని చెప్పాడు కదా. సో అది నా విషయంలో కొంచెం వేరే అనమాట. మా ఇంటి దగ్గర ఎక్కువగా పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉండేయండి. మా ఫ్రెండ్ వాళ్ళకి చాలామంది అక్కలు అన్నయ్యలు ఉండేవారు అనమాట. వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా మమ్మల్ని ఇన్వైట్ చేసేవారు. సో నేను అక్కడికి భోజనానికి వెళ్తూ ఉండేదాన్ని. అప్పుడు మా ఫ్రెండ్ ఒకసారి అన్నదనమాట, ఎప్పుడు వచ్చి ఇక్కడ భోజనం చేస్తా తప్పించి పెళ్ళి పూర్తిగానే చూడవు, అలాగే మీ ఇంటికి ఎప్పుడు మమ్మల్ని పిలవవు అని అంది. నాకు ఇవన్నీ ఎప్పుడో చాలా చిన్నప్పుడు జరిగిపోయిన విషయాలండి. బట్ స్టిల్ అవన్నీ నా మనసులో అలా మెదులుతూ ఉంటాయి అనమాట. ఆ బాబు ఆ డైలాగ్ చెప్తున్నప్పుడు లక్కీ భాస్కర్లో నా కళ్ళల్లో నుంచి నీళ్ళు అలా ఆగకుండా వచ్చేసాయండి. నా చిన్నప్పుడు జరిగిన విషయాలన్నీ నేను నా చిన్నప్పుడు నేను ఎవరితోని షేర్ చేసుకోలేదండి. కానీ ఇప్పుడు ఏది జరుగుతున్నా నా లైఫ్లో ప్రతి ఫీలింగ్ని మీకు మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇదివరకు నేను ఏ విషయాన్ని ఎక్స్ప్రెసివ్గా చెప్పేదాన్ని కాదండి. మనసులోనే ఉంచుకుని మనసులో బాధపడుతూ ఉండేదాన్ని తప్పించి ఎవరికి ఇది అని నేను షేర్ చేసుకోలేదు. బట్ ఈరోజు ఆ లక్కీ భాస్కర్ సినిమా చూసినప్పుడు ఆ బాబు ఆ బర్త్డే సెలబ్రేషన్స్ అయిన తర్వాత తను తను ఫీల్ అవుతా వాళ్ళ అమ్మకి నాన్నకి హగ్ చేసుకుని చెప్తున్నాడు కదా. సో ఇవన్నీ నా చిన్నప్పుడు నేను ఫేస్ చేసినవేనండి. అందుకే నేను చెప్తాను కదా, మన రియల్ లైఫ్లో ఎలా ఉందో అది ఉన్నది ఉన్నట్టు డైరెక్టర్ మూవీస్లో చూపించినప్పుడు ఆ మూవీస్కి నేను చాలా కనెక్ట్ అయిపోతానండి. నాకు నార్మల్గా ఎప్పుడైనా చూసేసిన సినిమాని మళ్ళీ చూడడానికి నాకు అస్సలు ఇష్టం ఉండదండి. కానీ ఈ అమ్మ ఒకటో తారీఖు, సంసారం ఒక చదరంగము, ఇలాంటి మూవీస్ ఉంటాయి చూసారండి, డబ్బు భలే జబ్బు, కలియుగం, ఇలాంటి మూవీస్ని నేను చూసినవే పదే పదే చూస్తానండి. చిన్న కోడలు చాలా పాత సినిమాలు ఇవి రిపీటెడ్గా చూస్తాను. ఎందుకు అంటే మన మనము ప్రజెంట్ బతుకుతున్న రియాలిటీని డైరెక్టర్స్ కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు ఆ సినిమాలోని. సో ఇలాంటివి అయితే నేను చాలా రిపీటెడ్గా చూస్తానండి. ఈ లక్కీ భాస్కర్లో మూవీ అంతా నాకు అంత అనిపించకపోయినా బాబు డైలాగ్ మాత్రము నాకు కళ్ళలోంచి నీళ్ళు తీసుకొచ్చాయి. ఎప్పుడో నా చిన్నప్పుడు చాలా సంవత్సరాల క్రితం జరిగిపోయిన విషయాలు మళ్ళీ నాకైతే గుర్తొచ్చాయండి. ఇంకా ఈ రోజైతే మాత్రం నేను చాలా డల్గా ఉన్నాను. తలంతా ఒకటే తలనొప్పండి. బయట ఎండలో ఇల్లులు చూసొచ్చాం కదా. మీకు ప్రతి విషయాన్ని షేర్ చేస్తానండి. ఒకవేళ ఇల్లు కొనుక్కుంటున్నా కొనుక్కోకపోయినా అన్నీ మీకైతే చెప్తాను. ఇక ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మేము భోజనాలు అవి చేసేసాము. ఇప్పుడు నైట్ అయితే వ్లాగ్ షూట్ చేస్తున్నానండి. ఈ రోజైతే మేము ఊరు వెళ్తున్నాము. మీకు నేను ప్రీవియస్గా చెప్పాను కదండి, వదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు అనేసి. సో ఈరోజు Saturday అండి. Saturday నైట్ మేము ఊరు బయలుదేరుతున్నాము. సండే అయితే వదిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. సో ఊరు వెళ్ళే ముందు ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటున్నాను అన్నది ఇక్కడ వ్లాగ్లో అయితే చూపిస్తున్నానండి. మేమైతే లంచ్ చేసేసాం, డిన్నర్ చేసేసాము. డిన్నర్లోకి అయితే నేను క్యారెట్ అలాగే బంగాళదుంప ఫ్రై పెట్టాను. మార్నింగ్ ఏమో బెండకాయ పులుసు పెట్టానండి. సో ఆ బెండకాయ పులుసులోకి ఈ క్యారెట్ ఫ్రై అది నంచుకుని అయితే చేసేసాము. తర్వాత అయితే సామాన్లు కూడా క్లీన్ చేసేసానండి. ఇక ఎప్పుడైనా కూడా ఊరు వెళ్ళే ముందు గ్యాస్ స్టవ్ని నీట్గా శుభ్రం చేసుకుంటాను. అలాగే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని వెళ్తానండి. ఇలా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని వెళ్తే ఊరు నుంచి రాగానే డోర్ ఓపెన్ చేయగానే నీట్గా ఉన్న ఇల్లుని చూస్తే నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుందండి. అదే గజిబిజిగా చిరాగ్గా ఉంచేసిన ఇల్లుని అలా వదిలేసి వెళ్ళాననుకో, అమ్మో నాకు ఎంత స్ట్రెస్ క్రియేట్ అయిపోతుందని, ఇల్లు నీట్గా లేదు ఇల్లు నీట్గా లేదు అని. సో అందుకనేసే ఖచ్చితంగా ఊరు వెళ్ళే ముందు ఇల్లు అయితే ఇలా క్లీన్ చేసుకుంటానండి. నాకు క్లీన్ చేసే అంత టైం లేకపోతే మా వారైనా ఇల్లు క్లీన్ చేసేస్తారు. ఎందుకంటే నేను కుదురుగా ఉండలేదన్నమాట నా మనసు. అందుకనేసి ఇల్లు అయితే శుభ్రం చేసేసుకుని వెళ్తాను. ఇక ఇంకా ఈ ఒక్క వ్లాగ్లోనే త్రీ డేస్ వ్లాగ్ అయితే రన్ అవుతుందని చెప్పాను కదండి. సండే నేను Saturday నైట్ ఎక్కామండి ట్రైన్. మేము ఎప్పుడు టెన్ ఓ క్లాక్కి ఎక్కామన్నమాట. మార్నింగ్ నర్సాపురం వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. నేను వెళ్ళేసరికి చిన్నన్నయ్య వదిన వాళ్ళు వచ్చేసి ఉన్నారు. చిన్నన్నయ్య వాళ్ళేమో ఫ్రైడే నైట్ వెక్కి Saturday వాళ్ళు దిగారనమాట, బెంగళూరు నుంచి వచ్చారు. Saturday వదిన వాళ్ళ అమ్మగారిది చిన్న కార్యం అయ్యిందంటండి. అక్కడ వాళ్ళు ఉండి మళ్ళీ Saturday నైట్కి నర్సాపురం అయితే వచ్చేసారంట. మేమేమో సండే మార్నింగ్కి నర్సాపురంలో దిగాము. నేను, మా వారు, పిల్లలు, మా చిన్నమ్మ కూడా వచ్చారండి. ఇంకా వ్లాగ్ అయితే నేను సండే ఎక్కువ షూట్ చేయలేదు, అందుకనేసి ఇక్కడ వాయిస్ ఓవర్లో మీకు చెప్పేస్తున్నానండి. సండే అయితే మేము దిగిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ సుభాష్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. సుభాష్ వాళ్ళ ఇల్లు మా ఇంటి వెనకాలే. నిజంగా చిన్న బాబు అండి, ట్వెల్వ్ ఇయర్స్ పిల్లోడికి. ఆడు చనిపోవడం అన్నది నిజంగా మేము చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయాము చాలాని. ఎందుకంటే వాడు పుట్టినప్పటి నుంచి నాకు వాడు నేను మొన్న సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు వరకు అక్క అక్క అన్న వెనకాల తిరిగిన పిల్లోడు ఆడు చనిపోయాడు అన్నది మేము చాలా డైజెస్ట్ చేసుకోలేకపోయాము. ఇక ఫస్ట్ వెళ్ళంగానే అక్క ఎలా ఉంది, సుభాష్ వాళ్ళ అమ్మగారు ఎలా ఉన్నారు అనేసి ఫస్ట్ అక్కను పలకరించడానికి అయితే వెళ్ళానండి. అక్క అయితే అసలు ఎంత ఏడ్చిందంటే, నాకు ఎవరైనా నా కళ్ళ ముందు ఏడుస్తే నేను తట్టుకోలేనండి. నేను కూడా అంతే ఎమోషనల్ అయిపోయి ఏడ్చేస్తాను. అది వీక్నెస్ అనుకుంటారో లేకపోతే ఏమవుతుందో నాకు తెలియదు, కానీ ఎవరైనా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుందండి. ఇంకా సుభాష్ వాళ్ళ అమ్మ అయితే మాత్రము, భవానీ ఎప్పుడు నువ్వు వస్తే నీ వెనకాల తిరిగేవాడు కదమ్మా, భవానక్క ట్యూషన్ చెప్తామని ఇలా తిరిగేవాడు కదా, సుభాష్ని దేవుడు ఇలా తీసుకెళ్ళిపోవడం నేను తట్టుకోలేకపోతున్నాను భవానీ అని ఇలా చెప్పి అక్క అన్నయ్య ఏడుస్తుంటే నాకు చాలా బాధ వచ్చిందండి. ఇక వాళ్ళ ఇంటి దగ్గర ఒక వన్ అవర్ అలా కూర్చున్నాము. తర్వాత అయితే సుభాష్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా మేము మళ్ళీ స్నానాలు అవి చేసేసి వదిన వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మనం వీరవాసరం వరకు వెళ్ళగలం బస్సులోని. అక్కడ నుంచి ఇంకా వెహికల్స్ అవి ఏమి ఉండవన్నమాట. మేము ఏమన్నా ఆటో కట్టించుకుని వెళ్తామన్నాము, బట్ మళ్ళీ మేము ఇబ్బంది పడతాము అనేసి అన్నయ్య అయితే డ్రైవర్ని ఇచ్చి పంపించారండి కారు. సో ఇంకా డ్రైవర్ వచ్చారు కదా, మేము ఆ కారు ఎక్కేసి వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక వదిన వదిన వాళ్ళ చెల్లి అయితే పాపము అలా బెంగగా ఒక మూలైతే కూర్చున్నారండి. వదిన వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట. అంటే ఇప్పుడు వదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు కదండి, వాళ్ళ అమ్మమ్మ గారు ఏడుస్తుంటే ఇంక అసలు మళ్ళీ బాధ వచ్చేసిందండి నాకు, ఎమోషనల్ అయిపోయాను. ఆవిడ నా కూతురు నా కూతురు, దేవుడు నన్నైనా తీసుకెళ్లకుండా నా కూతుర్ని ఎందుకు తీసుకెళ్ళిపోయారని ఇలా ఎమోషనల్గా ఏడుస్తున్నారనమాట. మళ్ళీ నాకు చాలా బాధ వచ్చిందండి. నాకు ఆ టైంలో ఎలా ఓదార్చాలి అన్నది కూడా నాకు తెలియదండి. ఇంకా నేను అక్కడైతే కాసేపు ఒక one hour one and half hour అయితే వదిన వాళ్ళ ఇంటి దగ్గర కూడా కూర్చుని మళ్ళీ అయితే మేము నర్సాపురం అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ వ్లాగ్కి నేను మాట్లాడేదానికి ఏమీ సంబంధం ఉండదండి, ఎందుకంటే వ్లాగ్ ఎక్కువగా షూట్ చేయలేదు. సో నేను మీకు చెప్పాలన్న విషయాలన్నీ ఇలా వ్లాగ్కి సంబంధం లేకుండా బ్యాక్గ్రౌండ్లో మాట్లాడేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ఈ వీడియో క్లిప్ ఏంటంటే, మార్నింగ్ మేము నర్సాపురం రీచ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి అన్నయ్య వాళ్ళ పిల్లలతో మా పిల్లలైతే ఆడుకుంటున్నారన్నమాట. ఈడున్నాడు కదండి మా చిన్నబాబు వశిష్ట, వాడు ఎంత కోపిష్టండి. మా షాను వాళ్ళ వాడు బొమ్మలు తీసుకుందని వాడు కొట్టేస్తున్నాడండి మా షానుని. ఇంకా నేను షాను మనుని తీసుకెళ్ళలేదండి అన్నయ్య వాళ్ళ ఇంటికి. వీళ్ళైతే చక్కగా పిల్లలతో ఆడుకున్నారు. ఇంకోండి మేము అన్నయ్య అయితే కారు పంపించాడు. ఇంకా మేమైతే కారులో వదిన వాళ్ళని పలకరించేసాము. ఇప్పుడు ఇంకా అన్నయ్య వాళ్ళు బెంగళూరు అయితే రిటర్న్ అయిపోతున్నారండి. ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. అన్నయ్య వాళ్ళ ట్రైన్ సిక్స్ ఓ క్లాక్కి, మా ట్రైన్ అయితే సెవెన్ ఓ క్లాక్ అండి. అన్నయ్య వాళ్ళేమో తిరుపతి ఎక్స్ప్రెస్ ఎక్కుతున్నారు. తిరుపతిలో దిగి అక్కడ నుంచి బెంగళూరు ఎక్కుతారంట.
ఇక అన్నయ్య వాళ్ళని పంపించేసిన తర్వాత ఒక వన్ అవర్ ఆగి మేము కూడా ఆటో అయితే ఎక్కేసామండి. ఇక సండే పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేదండి. ఇక ట్రైన్ ఎక్కేసిన తర్వాత భోజనాలు అవి చేసి మేమైతే పడుకుని మార్నింగ్కి హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. సో ఇంగోండి హైదరాబాద్ అయితే వచ్చేసాను. ఇప్పుడు నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్ వస్తాయి.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే మేము హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా నేను స్నానానికి హీటర్ అయితే పెట్టుకున్నాను. సో స్నానం అయితే చేసేసి ఇంకా మళ్ళీ ఈరోజు ఇంటికి వచ్చాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.